Hi friends, bye friends.
మూసికి వెళ్ళే దారి ఇది ఫ్రెండ్స్. ఇది తెలుసా ఫ్రెండ్స్, నోముల గుడి. ఇది బ్రిడ్జ్ నోములది. ఇక్కడ ఆటో యూనియన్ ఒక బోర్డు ఉంది, వాటర్ ప్లాంట్ ఉంది, ఎదురుగా టిప్పర్ కూడా వస్తుంది. తాత మందు కొడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా డెలికేట్ ఉంది. ఓ షట్, ఒక చేతితోటి బండి తోలడం చాలా కష్టంగా ఉంది. ఈ రోడ్డు చాలా చెత్తగా ఉంది, అన్ని గుంతలు గుంతలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఊర్లోకి ఎంటర్ అయినాం. తెలుసా ఫ్రెండ్స్ మీకు నోముల? తెలిస్తే మీరు కామెంట్ చేయండి. కొంచెం ముందు ఒకటి ఉంటుంది, ఏంది చెప్పి ఒకటి ఉంటుంది, పెట్రోల్ బంక్ ఉంటుంది. మీకు ఏమైనా పెట్రోల్ అయిపోతే అలా ఒప్పుకోండి, డబ్బులు మీ మీరే ఇవ్వండి. చూడండి బంకు, తాత నడుచుకుంటూ పోతుండు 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 పోతూనే ఉండు. ఫ్రెండ్స్ ఇడికి కూడా వచ్చినాం కానీ వీళ్ళు లేరు, దొంగలు ఎటు పోయారు వాళ్ళు కాదు ఫ్రెండ్స్. ఈ దొంగలు ఎక్కడరు? అక్కడ నిలబడ్డారు ఫ్రెండ్స్ చెట్టు కింద. ఇలా బండి ఇప్పుడే వచ్చింది friends. Hi friends, ice cream కొనియండి, జరగండి ఫ్రెండ్స్. తాత ఏ ఊరు నీది? ఓ తాత ఏ ఊరే? ఏ ఊరు నీది? 30 ఉందా? 21 50. రోజీ నువ్వు ఒకదాన్నే ఉన్నా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఇవి ఆట దిష్టి ఆట ఫ్రెండ్స్ ఇస్తున్నా.
మీ ఇద్దరికై మరి. ఇక
అందరికి ఒకటే కొని పంచాయతీ.
తీసుకో.
నాకు కూడా ఫ్రెండ్స్ ఇచ్చిర్రు.
నేను తినట్లే ఫ్రెండ్స్.
రోజీ ఏం పేరు నీ పేరు? తాత ఏ ఊరు? అంతేనా? కడతాడా ఫ్రెండ్స్? క్రాప్ లోన్ కట్టిండా మరి? ఫ్రెండ్స్ మూసి ఎండింగ్ ఇది, స్టార్టింగ్ కాడికి పోతున్నావు. ఇది చాలా పెద్ద సముద్రం ఫ్రెండ్స్, చూడండి. ఒక 1800 కోట్ల ఊర్లు ఉంటాయి ఇలానే. మూసి నది చూడండి, గేట్లు కౌకు గలీజ్ వాసన ఫ్రెండ్స్. ఇక్కడ మేము బండ్లు పార్క్ చేసి ఇక మేము చూడాల్సి వస్తుంది. ఇక్కడ ఉండేడు ఎలా చెప్పు, ఇంకా మాట్లాడు. యాడికి వచ్చినావు?
నాగసాగర్.
నాగర్సాగర్ కాదు ఇది, మూసి.
ఏ నాగసాగర్ పెద్దగా ఉంది నాగసాగర్.
ఏ ఊర్రా ఇది? మూసిని పట్టుకుని నాగార్జున సార్ అంటే ఏంది?
నాగసాగర్ పెద్దగా ఉంది.
బాపట్ల మిర్జా. దేనికి వచ్చినావు రోజీ? ఎందుకు రోజీ? ఏం చూస్తున్నావు? తాగుతావా మూసి నీళ్ళు? కమ్మ ఉన్నాయి. ఛీ, పోతట్టే ఉన్నారా ఇది?
అవునా?
గాలని నేను చూస్తా.
ఏ వాటర్ ఫాల్స్ అంటే కిందికి దిగాలి, ఎట్ట దిగాలనుకున్నావు? ఏది ఏది ఏది?
చాలా బాగారు మా గుండు సుక్క బావా వచ్చేయండి. కొనిచ్చిండ్రు. ఇప్పుడు అంత కిందికి వెళ్ళాలి. వచ్చేయండి రా.
మళ్ళీ పైకి వెళ్ళాక మీరు కొనిస్తాడు. ఆగ్రా, ఇది ముందలే ఉంది మోని నన్ను అందరు క్యాచ్ అవుతారు. ఈ మనం ఈ లోయలో నుంచి చాలా జాగ్రత్తగా దిగండి ఫ్రెండ్స్. ఈ రాగా వాళ్ళు ఎట్ట అమ్మో ఫ్రెండ్స్, అది పట్టుకొని పోవాలి నాకు తెలిసి. ఇట్లా రే జాగ్రత్త, అవి పట్టుకొని దిగురా తమ్ముడు, తమ్ముడు. రండి రండి.
ఓ దేవుడా,
మా గుండె కూడా నడిచింది.
అలా పట్టి జాగ్రత్త.
Bye bye, good bye. చెప్పులు జారి గుద్దిగా పడతావు. ఓకే దిగి చిన్న దిగు.
వీడియో తీసురా.
ఇవన్నీ తీసే ఫ్రెండ్స్, అన్ని చూడండి. నన్ను కరిచింది ఇది.
ఆగే.
ఇది కరిచింది పోయింది ఫ్రెండ్స్.
ఆహా,
ఇంకా చూడండి, ఇక ఇలా గూబ ఉంటుంది, తీస్తున్నా చూడండి.
దాని అన్నీ అలాగ చంపుతాయి ఫ్రెండ్స్. ఈరోజు బడి ఎగ్గొట్టి
పెట్టిన వీడియో.
ఫ్రెండ్స్, బండి కొంచెం ట్రబుల్ ఇచ్చింది. Musi పోయేస్తుంటే మా కొడుకు కాడికి వచ్చిన చేస్తుండు వాడు. మళ్ళా డబ్బులు తీసుకోకుండా చేసి ఇంతమందికి థమ్స్అప్లు పోసిండు. నిజం ఫ్రెండ్స్, వారు వారి యొక్క కుటుంబం సిరి సంపదలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా పరిచయానికే బియ్యం లేవంటే రోజుగాడు అన్నం తింటుంది వచ్చి. చూడు రష్ రష్ చూడండి, గప్చుప్ బండి కొంచెం మంచిగా పెట్టాను మా కోడళ్ళకి.
పానీపూరి తింటున్నాం ఫ్రెండ్స్.
రోజుగాడు సంపులు చంపుతుండగా. ఇక వానా నీ బండి కాడ ఇక నువ్వు ఇంకొక ఇద్దరు పెట్టుకోవాల్సి వస్తుంది ఈ వీడియోతో.
ఎలా ఫస్ట్ అది తాగు, కింద పోయేటట్టుంది. తినొద్దు, అది తాగాలి.
యుద్ధానికి సిద్ధం అయిగా.
కాదు.
బాబు ఇటు చూడవా? హాయ్ ఫ్రెండ్స్ అను. ఏం చేస్తారు ఫ్రెండ్స్?
ఏ ఈడ.